నమస్తే, నేను విజయ్. ఏపీలో ఇప్పుడు ప్రభుత్వం ఒక్కొక్క నిర్ణయాన్ని తీసుకుంటుంది, ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. ముఖ్యంగా పరిపాలన ప్రజలకు దగ్గరగా ఉండే విధంగా కూడా, క్షేత్రస్థాయిలో అమలయ్యే విధంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ప్రజల రియాక్షన్ తెలుసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానికి సంబంధించి కూడా నిన్న అసెంబ్లీలో కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఆయన ఇచ్చారు. త్వరలోనే మన్ కీ బాత్ తరహాలో ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన ప్రజలతో మమేకమవుతున్నారు, ప్రజలతో ఆయన మన్ కీ బాత్లో నేరుగా ప్రజలతో మాట్లాడుతున్నారు. సో అలాంటి కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం రూపొందిస్తుందని, త్వరలోనే మీతో మీ చంద్రబాబు అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా ప్రజలతో నేరుగా మాట్లాడడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా గతంలో పనిచేసిన టైంలో ఆ తొమ్మిదేళ్ల పరిపాలనలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డైల్ your CM అనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించారు. నేరుగా ఫోన్ కాల్ ద్వారా ముఖ్యమంత్రి కాల్ చేయొచ్చు, ముఖ్యమంత్రి నేరుగా ఆ ఫోన్ కాల్ ద్వారా వారికి సమాధానం ఇస్తూ వచ్చారు గతంలో. ఇప్పుడు తాజాగా ఆ డైల్ your CM తరహాలోనే ఒక కార్యక్రమాన్ని, అలాగే మీతో మీ చంద్రబాబు, మీతో మీ ముఖ్యమంత్రి అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆయన సిద్ధమవుతున్నారు. సో త్వరలోనే వీడియో ద్వారా ఒక కార్యక్రమాన్ని, ఆడియో ద్వారా మరొక కార్యక్రమాన్ని, ఇలా రెండు కార్యక్రమాలని రూపొందించాలా లేదంటే ఒకే కార్యక్రమాన్ని రూపొందించాలనే దాని మీద కూడా ఒక త్వరలోనే ఒక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఏది ఏమైనా కానీ ప్రజలతో నేరుగా ఇంటరాక్ట్ అయ్యే విధంగా కూడా ఆయన ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు అనుసరిస్తున్నటువంటి విధానాలు కావచ్చు, గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ ప్రభుత్వం వల్ల జరిగినటువంటి నష్టంలో నుంచి బయటపడడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేటువంటి దాని మీద కూడా ప్రజల నుంచి కూడా అభిప్రాయ సేకరణ కూడా చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రధానమంత్రి మోడీ గారు రూపొందించినటువంటి మన్ కీ బాత్ తరహాలోనే మీతో మీ ముఖ్యమంత్రి అనేటువంటి కార్యక్రమం త్వరలో ఏపీలో రాబోతుంది.